శ్రీ గురుభ్యో నమః. మాసానాం మార్గశీర్షోహమని స్వయంగా భగవానుడే చెప్పాడు. మార్గశిరం సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణు స్వరూపం. ఆ విషయాలు కొంచెం తెలుసుకుందాం. వేదాల్లో సామవేదము, రుద్రుల్లో శంకరుడు, ఛందస్సులో గాయత్రి, మాసాల్లో మార్గశీర్షాన్ని నేను అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పారు. మహాభారత కాలంలో మాసములు మార్గశీర్షంతో ప్రారంభమవుతూ ఉండేవి. కనుక మాసములలో మార్గశీర్షం మొదటిది. అట్లే ఈ మాసంలో ఆచరించబడు ఉపవాసాది వ్రతములన్నీ మహాఫలాన్ని ఇచ్చేవిగా శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. శుక్లే మార్గశిరే పక్షే యోషిత్ భర్తురనుజ్జయ ఆరభేద వ్రతమిదం సార్వకామిక మాదతః. వివాహిత యువతి కొత్తగా కాపురానికి వచ్చిన పిమ్మట వచ్చు మొదటి మార్గశిర మాసమునందలి శుక్లపక్షమున పతి అనుమతితో పుంసవన వ్రతమును ఆచరింపవలెను. అది సమస్త మనోరథములను తీర్చును అని భాగవతమునందు చెప్పబడి ఉన్నది. ఈ మాసమునందే కొత్తగా ఇంటికి వచ్చిన పంటను భగవదర్పణం కావింతురు. దీనినే అన్నయజ్ఞము అందురు. వాల్మీకి రామాయణమునందు ఈ మార్గశిర మాసము మాస శిరోభూషణముగాను ఆ సంవత్సరమునకే అలంకారప్రాయముగాను చెప్పబడి ఉన్నది. అంతేకాక కలువ పూలతో శివుని అర్చించిన అది మహాఫలము నొసగును. ఈ మాసములో ఒక పూట భుజించి తన శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు భోజనం పెట్టినవాడు వ్యాధుల నుండి పాపాల నుండి విముక్తిని పొందగలడు. సర్వ కళ్యాణ సంపూర్ణుడై అన్ని రకాల ఔషధులను పొందగలడు. ఈ మాసములో ఉపవసించినవాడు మరుసటి జన్మలో వ్యాధిరహితుడు, బలశాలి కాగలడు. వ్యవసాయంలో భాగస్వామి అయి బహు ధనధాన్య సంపన్నుడు అవుతాడు. ఈ మాసములో రోజంతా ఉపవాసముండి కేశవుని అర్చిస్తే అశ్వమేధయాగ ఫలితాన్ని పొందవచ్చు. ఆ వ్రతశీలుని పాపం కూడా నశిస్తుంది. ఈ విధంగా ఇతర మాసముల కంటే మార్గశిరమందు అనేక విశిష్ట లక్షణాలు కలవు. కనుక భగవానుడు దీనిని తన స్వరూపంగా తెలిపెను. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. ఈ విధంగా మాసానాం మార్గశీర్షోహం అని శ్రీకృష్ణ పరమాత్మచే చెప్పబడ్డది. అంటేనే ఈ మాసం ఎంత వైశిష్ట్యత సంతరించుకున్నదో మనకు అర్థమవుతుంది. ఈ నెలంతా శ్రీ మహావిష్ణువును పూజిస్తే అనంతమైన పుణ్యఫలం కలుగుతుందని, ఈ మాసంలో సదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తే మోక్షప్రాప్తికి హేతువని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మార్గశీర్షము నిత్యానపాయిని అయిన లక్ష్మీదేవికి కూడా ప్రీతికరం. కాబట్టి చాలా ప్రాంతాల్లో ఈ మాసంలో వచ్చే లక్ష్మీవారాల్లో అనగా గురువారాల్లో మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. సకల చరాచర జీవకోటికి చైతన్యాన్ని ప్రసాదించే ప్రత్యక్ష దైవం శ్రీ సూర్యనారాయణమూర్తి. వృశ్చిక రాశిలోంచి ధనురాశిలోకి ప్రవేశించేది ఈ మాసంలోనే. సూర్యమానమును అనుసరించి అప్పటి నుండి సంక్రాంతి పండుగ వరకు ఈ నెల రోజులు ధనుర్మాసంగా వ్యవహరిస్తాము. ఈ మాసంలో తిరుప్పావై రోజుకొక్క పాసురం చొప్పున ప్రతి వైష్ణవ ఆలయంలోనూ పారాయణ చేస్తారు. గోదాదేవిని సాక్షాత్తు లక్ష్మీదేవిగా పూజిస్తారు. తిరుప్పావై ప్రవచనాలు, ప్రత్యేక పూజలతో వైష్ణవ ఆలయాలు చాలా సందడిగా ఉండే మాసం మార్గశిర మాసం. పరమ పవిత్రమైన ధనుర్మాసంలో తెల్లవారుజామునే ఇళ్ల ముందు కళ్ళాపి చల్లి చక్కని రంగవల్లులతో కన్నెపిల్లలు పెట్టే గొబ్బెమ్మలతో వీధులన్నీ కళకళలాడుతూ ఉంటాయి. తెలుగు మాసాల్లో తొమ్మిదవది అయిన మార్గశిర మాసంలో వచ్చే ముఖ్య తిథులు వివరాలు తెలుసుకుందాం. మార్గశిర శుద్ధ పాడ్యమి, దీనిని పోలి పాడ్యమి అంటారు. పోలి దీపము అని, పోలి స్వర్గము అని అరటి దొన్నెలో ఆవునేతి దీపాలు వెలిగించి దీపారాధన చేసి ఆ దీపాలను నీటిపై వదులుతారు. పోలి స్వర్గానికి వెళ్ళిన కథను చెప్పుకొని కథాక్షతలను వేసుకొని ప్రసాద వితరణ చేసి ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అలాగే ఈ తిథిలో గంగా స్నానం చేస్తే కోటి సూర్యగ్రహణ స్నాన ఫలితం లభిస్తుందని శాస్త్రవాక్కు. మార్గశిర శుద్ధ తదియ ఉమామహేశ్వర వ్రతం, అనంత తృతీయ వ్రతాలను ఆచరిస్తారు. మార్గశుద్ధ చవితి, వరద చతుర్థి, నక్త చతుర్థి పేరుతో వినాయకుడిని పూజిస్తారు. మార్గశిర శుద్ధ పంచమి, ఇది నాగపంచమిగా దక్షిణాన ప్రసిద్ధికెక్కింది. ఈనాడు నాగపూజ చేయాలని స్మృతి కౌస్తుభంలో చెప్పబడింది. ఈ నాగపంచమి నాడు పుట్టలో పాలుపోసి చలిమిడి, చిమ్మిలి నివేదన చేసి నాగదేవతలను ఆరాధిస్తారు. ఈ తిథిలో శ్రీపంచమి వ్రతం ఆచరిస్తారని చతుర్వర్గ చింతామణిలో తెలుపబడింది. మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి. ద్రవిడ దేశంలో దీన్ని స్కంద షష్ఠి అంటారు. మన పంచాంగకర్తలు సుబ్బరాయుడు షష్ఠిగా వ్యవహరించే ఈ తిథి తెలుగువారికి ఉభయ గోదావరి ప్రాంతంలో రైతులకు పెద్ద పండుగ. ఈ తిథిలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన విశేష ఫలదాయకం. ఈనాడే శివపార్వతుల కుమారుడైన కుమారస్వామి తారకాసుర సంహారం చేశాడని, షష్ఠి తిథి అతనికి అత్యంత ప్రియమైనదని చెప్పబడినది. ఈరోజు చంపాషష్ఠి, ప్రవార షష్ఠి వ్రతాలను కూడా చేస్తారు. మార్గశిర శుద్ధ సప్తమి, ప్రత్యక్ష దైవం శ్రీ సూర్యనారాయణ స్వామికి ప్రీతి అయిన సప్తమి నాడు సూర్యారాధన చేయాలని నీలమత పురాణంలో పేర్కొనబడింది.
సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయ పారాయణ, సూర్యాలయ దర్శనం విశేషమైన ఫలాన్ని ఇస్తాయి. మార్గశిర శుద్ధ అష్టమి కాలభైరవాష్టమి. మన తెలుగునాట కాలభైరవాష్టమిగా ప్రసిద్ధి చెందింది. ఓంకారమే సాక్షాత్తు శివుడని పెద్దల వాక్కు. ఆ నాదాత్మక ప్రకాశమే భైరవుడు. కాలస్వరూపము తెలిసినవాడు కనుక కాలభైరవుడు. భక్తుల పాపాలు హరించి పుణ్య ఫలితాలు ప్రసాదించే కాలభైరవుని ఈ తిథిలో పూజ చేయాలని వ్రత గ్రంథాలు చెబుతున్నాయి. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. మార్గశిర శుద్ధ ఏకాదశి. ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి జనన మరణ రహితమైన మోక్షప్రాప్తి కలుగుతుందని చెబుతారు. అందుకే దీనిని మోక్షద ఏకాదశి లేదా సౌఖ్యద ఏకాదశిగా ఏకాదశి వ్రతం ఆచరిస్తారు. పూర్వం వైఖానసుడు అని ఒక రాజు. అతనికి ఒకనాడు తన తండ్రి నరకంలో ఉండిపోయి యమయాతనలు పడుతూ ఉన్నట్లు కలవచ్చింది. అందుకు అతను మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి నియమాలతో వ్రతం చేశాడు. ఆ వ్రత ఫలితంగా అతని తండ్రి స్వర్గలోకానికి చేరాడు. తండ్రికి మోక్షం ఇప్పించిన ఏకాదశి కావడం చేత దీనికి మోక్షద ఏకాదశి అని పేరు వచ్చింది. ఏకాదశి తిథులన్నింటిలోకి మార్గశిర శుద్ధ ఏకాదశిని అత్యంత పవిత్రంగా భావిస్తారు. శుక్లపక్ష ఏకాదశికి మరో ప్రత్యేకత ఉంది. కురుక్షేత్రంలో తాత తండ్రులను బంధుగణాలని చూసి అస్త్రసన్యాసం చేసిన అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూప దర్శనమిచ్చి గీతాబోధన చేసింది ఈ రోజేనని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ రోజును గీతా జయంతిగా వ్యవహరిస్తారు. ఈ రోజు శ్రీకృష్ణ పరమాత్మను భక్తి శ్రద్ధలతో పూజించి గీతా పారాయణ, శ్రీ విష్ణు సహస్రనామం పారాయణ చేయడం నిర్దేశించబడింది. ఈ మాసంలో వచ్చే మార్గశిర ద్వాదశిని అఖండ ద్వాదశి అంటారు. మార్గశీర్ష శుద్ధ త్రయోదశి నాడు హనుమద్భక్తులు హనుమద్వ్రతం ఆచరిస్తారు. మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు దత్తాత్రేయ జయంతి. దత్తాత్రేయుడంటే సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపం. అనఘావ్రతం ఆచరించి స్వామిని పూజిస్తే సకల పాపాలు తొలగుతాయి. శ్రీ గురుచరిత్ర పారాయణ శ్రవణం, శ్రీ దత్తస్తోత్రాల పారాయణం శ్రవణం సత్ఫలితాలను ఇస్తాయి. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలు తెరుచుకొని ఉంటాడు. ఈ రోజుల్ని యమద్రంష్టలుగా చెబుతారు. మార్గశిర పౌర్ణమితో అనేక రకమైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. కనుక కృతజ్ఞతాపూర్వకంగా ఈ దినం యమధర్మరాజుని ఆరాధిస్తారు. ఈ పౌర్ణమిని కోరల పౌర్ణమి అని కూడా అంటారు.